హలో అండి, అందరూ బాగున్నారు కదా? అందరికీ నమస్తే అండి. మేము కూడా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి మీరు తమ్నైల్లో చూసినట్టే ఫైవ్ కేజీస్ వన్ మంత్లో ఈజీగా తగ్గొచ్చండి. ఎంతో ఎంతో కష్టపడాల్సిన అవసరమే లేదు. ఒక టెన్ టెన్ రూల్స్ని మంచిగా ఎవ్రీడే ఫాలో అవుతూ ఉన్నాను. సో అవేంటో చూసేద్దాము. అవేంటో చూసే ముందు ప్లీజ్ నా వీడియోస్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. సో మనం వీడియోలోకి ఇప్పుడు వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి షుగర్ని అవాయిడ్ చేయాలండి. అండి ఇవి పద్ధతులు అంటే ఏవేవో మనం ఖచ్చితంగా పాటించేయాలన్న పద్ధతులు కాదు. మనం డైలీ లైఫ్లో ఇప్పుడు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయి ఇంట్లో కొన్ని ప్రెషర్స్ వల్ల ఆడవాళ్ళకి కానీ ఇంకా బయటకు వెళ్ళే మగవాళ్ళకి కానీ ఉన్న వెయిట్ కన్నా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫైవ్ కేజీస్ ఎక్స్ట్రా వెయిటే ఉంటున్నారండి. అవి ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి షుగర్. ఇప్పుడు మనం ఏమైనా స్వీట్స్ తిన్నా ఏమైనా వాటర్ అవి తాగాలి అనుకున్నా సరే సింపుల్గా షుగర్ వేసేసి సిరప్స్ వేసేసి తాగేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెయిట్ని మనం కంట్రోల్ చేసుకోవాలి అంటే ఫస్ట్ అవాయిడ్ చేయాల్సింది షుగర్. ఖచ్చితంగా షుగర్ అనేది అవాయిడ్ చేయాలండి. షుగర్ ప్లేస్లో మనం బెల్లం, హనీ ఇలాంటివి తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ వచ్చేసి షుగర్. ఇంకొకటి సెకండ్ సెకండ్ ఫాలో అవ్వాల్సింది ఏంటంటే మన డైలీ రొటీన్లో ఫ్యాట్ కట్టర్ డ్రింక్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకు ఖచ్చితంగా అంటే ఇప్పుడు గ్రీన్ టీ ఇంకా ఏవేవో వస్తున్నాయి కదా, అలా మనీ పెట్టి కాకుండా మనం ఇంట్లోనే ఒక మంచి ఫ్యాట్ని తగ్గించే డ్రింక్ని ఎంటీ స్టమక్తో బ్రష్ చేసుకొని ఎంటీ స్టమక్తో హ్యాపీతో హ్యాపీగా తాగేయాలి వామ్ వాటర్తో. సో ఇలా మనం ప్రతి డైలీ అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మీ స్టమక్ అనేది తగ్గుతుంది, మీ ఫ్యాట్ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది, నేను చెప్తున్నాను. అండ్ ఆ డ్రింక్స్ ఏంటంటే చాలా డ్రింక్స్ ఉన్నాయండి. మీరు మండే టు సండే వరకు ఒక పెట్టేసుకొని మండే ఈ డ్రింక్ సండే ఇలా అనుకొని మొత్తం డే అంతా పెట్టేసుకుంటే హ్యాపీగా మీరు ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, ప్లస్ స్టమక్ తగ్గుతుంది, హ్యాపీగా ఉండొచ్చు. ఇంకొకటి వచ్చేసి third one, avoid over eat అండి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మార్నింగ్ స్కిప్ చేస్తున్నాము, మధ్యాహ్నం వచ్చేసి ఒకేసారి ఎక్కువ తినేస్తున్నాం అనమాట. అలా ఎప్పుడు తినద్దు, టైం టు టైం తినేది కొంచెం తినండి, హ్యాపీగా ఉంటుంది. అండ్ ఎక్కడో దగ్గర కొంచెం ఆకలి ఉంచుకొని స్టమక్ ఫుల్గా తినేయకుండా ఓవర్గా తినేయకుండా కొంచెమే తినండి, సరిపోతుంది. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి హోమ్ కుకింగ్ ఫుడ్ అండి. హోమ్ కుక్డ్ ఫుడ్ అనమాట. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా స్విగ్గీ అని జొమాటో అని ఆర్డర్ పెట్టేసుకొని అంటే ఏముంది వెజ్జే కదా మీల్సే కదా ఇస్తున్నామా అని అను, కానీ డెఫినెట్గా కాదండి. మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట నుండి తెచ్చుకొని తినేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. దానివల్లే మనకి ఫ్యాట్ అనేది పెరిగిపోతుంది మంచి హెల్దీ ఫుడ్ తిన్నా. సో ఫోర్త్ వన్ వచ్చేసి హ్యాపీగా ఇంట్లోనే చేసుకొని తినాలి. ఫిఫ్త్ వన్ వచ్చేసి మనం తినే ఫుడ్ని ప్రశాంతంగా తినాలండి. ఫోన్ చూసుకుంటూ, ఇది నా మా ఇంట్లోనే చూస్తున్నా, మా హస్బెండ్ చిన్నప్పటి నుంచి అలవాటు ఏమో మరి ఏమో తెలీదు, టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూనే అన్నం తింటారు, లేదంటే అసలు అన్నం వెళ్ళనే వెళ్ళదంట. అలా ఎలా అవుతుందండి? మనం తినేది కొంచెం తినాలి, ప్రశాంతంగా మైండ్ఫుల్గా పీస్ఫుల్గా అక్కడే మన మైండ్ అంతా పెట్టి మన భోజనం మీద ప్రేమతో తినాలి. ఆ కొంచెం తింటే మీకు ఎంత హెల్దీ అవుతుందా అంటే మీరు ఆ ప్రెజర్లోనూ టీవీ చూసుకుంటూ ఫోన్ చూసుకుంటూ తింటే నిజంగా తినేది ఏది వంట పట్టదండి. మీరు తక్కువ తిన్నా ఎక్కువ తిన్నా అది అస్సలు వంట పట్టదు. సో మనం ఒక దగ్గర మంచిగా కూర్చొని హ్యాపీగా తినాలి, ఏ ఎటువంటి ప్రెజర్స్ ఇంకా స్ట్రెస్ లేకుండా. అండ్ ఇంకొకటి వచ్చేసి లెస్ సాల్ట్ అండి. పూర్వకాలంలో అందరూ తక్కువ సాల్ట్ వేసుకొని తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే టేస్ట్ కోసం టేస్టింగ్ సాల్ట్స్ అని ఇంకా ఈ మొత్తం అన్నీ వేసేసుకొని నూడిల్స్లో వేస్తారు కదా ఇవన్నీ, వెనిగర్ అని ఇవన్నీ ఇవన్నీ వేసుకొని తినేస్తున్నారు టేస్టింగ్ కోసం. మెయిన్గా మనం నార్మల్గానే సాల్ట్ అనేది తగ్గించుకోవాలండి ఇంట్లో. దీనివల్ల బీపీలు షుగర్లు ఇవన్నీ వచ్చేస్తున్నాయి. సో సాల్ట్ అనేది కూడా మనం తగ్గించుకోవాలి, అది కూడా వెయిట్ గెయిన్కి చాలా కారణం అవుతుంది. సో సాల్ట్ అనేది తగ్గించుకోవాలి. సెవెంత్ వచ్చేసి ప్రాపర్ స్లీప్ అండి. ఇప్పుడు అసలు ఎవరండి కరెక్ట్గా కరెక్ట్ టైంకి పడుకుంటున్నారు? సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఎవరు పడుకుంటున్నారు? మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం వర్క్ ప్రెజర్ మగవాళ్ళకి. ఆడవాళ్ళకి వచ్చేసి ఇంట్లో, ఇప్పుడు ఆడవాళ్ళకి కూడా ఫోన్ వచ్చేస్తుంది. ఫోన్ నైట్ పడుకున్నా అన్న టైంకి ఫోన్ చూసుకుంటూ ట్వెల్వ్ అయిపోద్ది, వన్ అయిపోద్ది, టూ అయిపోద్ది. అసలు ఎవ్వరు ప్రాపర్ స్లీప్లో పడుకోవట్లేదు. దానివల్ల కూడా వెయిట్ గెయిన్ అవుతాము. ఎయిత్ వన్ వచ్చేసి వర్కౌట్ అండి. ఇదైతే నేను జెన్యున్గా చెప్తున్నాను, వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా మనం వెయిట్ లాస్ అవుతాం. ఇవన్నీ పాటించుకుంటూ మనం వర్కౌట్ అనేది చేయాలి. గంటలు గంటలు మనం జిమ్కి వెళ్ళిపోయి నేను ఖచ్చితంగా జిమ్కి వెళ్తేనే నేను వర్కౌట్ చేయాలి, దానికి నాకు డబ్బులు లేవు, నేను జాగింగ్కి వెళ్ళడానికి నాకు టైం లేదు అని అనుకోవద్దండి. వర్కౌట్ చేయాలి అని అనుకుంటే మీరు అట్లీస్ట్ మీకు అలవాటు లేకపోతే సెవెన్కి లేచి సెవెన్ థర్టీ వరకు హాఫ్ అన్ అవర్ చేయొచ్చు. మీరు ఈవినింగ్ సిక్స్కి వచ్చేసి సెవెన్ వరకు ఆ హాఫ్ అన్ అవర్ చేయొచ్చు. హ్యాపీగా వర్కౌట్ అనేది చేయాలి. ఎందుకంటే మనం బయట తిరిగేటప్పుడు ఏ ఫుడ్ తింటామో తెలుసు, దానివల్ల మనం వర్కౌట్ చేస్తే మన బాడీ అనేది మన కంట్రోల్లో ఉంటుంది. అండ్ నైన్త్ వన్ వచ్చేసి బయట ఫుడ్ అండి. ఈ అన్హెల్దీ ఫుడ్ని ఆర్డర్ పెట్టేసుకోవడం, తినేయడం, ఎక్కడ లేని ఫ్యాట్ అసలు షేప్లెస్గా అయిపోవడం. దీనికి ఎగ్జాంపుల్ నేనేనండి. డెలివరీ అయిన తర్వాత నాకు బాగా అన్ని అన్నీ తినేయాలని ఉండేది. సో అడ్డదిడ్డంగా తినేదాన్ని. అలానే అడ్డదిడ్డంగానే నేను పరిగాను పెరిగాను అనమాట. అసలు చూడడానికే అసహ్యంగా ఉండే అంత ఇదిగా పెరిగాను. కొంతమంది క్యూట్గా ఉంటారండి, కొంచెం లావ్ అవుతే, మరీ ఇంత లావ్ అవుతే ఎవరు క్యూట్గా ఉండరు, అసహ్యంగానే ఉంటారు నన్ను అడిగితే. నేనైతే మిర్రర్లో చూసుకుంటే చాలా ఇదిగా ఉండేదాన్ని. ఫస్ట్ నేను అవాయిడ్ చేసేది బయట ఫుడ్ ఏనండి. ఎవరికైనా నేను ఇదే చెప్తాను, బయట ఫుడ్, ఆయిల్ ఫుడ్ ఫుల్గా అవాయిడ్ చేయండి. అండ్ లాస్ట్ వచ్చేసి టెన్త్ వన్ మోటివేషన్ అండి. నిజంగా ప్రతి ఒక్కరికి వెయిట్ లాస్ అవ్వాలన్నా, హెల్తీగా ఉండాలి అన్నా కావాల్సింది మోటివేషన్. ఇప్పుడు మనకి మనమే మోటివేట్ అవ్వాలండి, మనకి మనమే మోటివేట్ అవ్వాలి. ఎవ్వరు చెప్పరు. ఇప్పుడు నువ్వు సన్నగా ఉన్నావు అంటే ఎవరు నీతో అందంగా ఉన్నావు, చాలా స్లిమ్గా ఉన్నావు అని ఎవరు అడగరు. అదే నువ్వు లావుగా ఉన్నావు అని అంటే నీ ముందు కాకపోయినా నీ వెనక వెళ్ళి ఖచ్చితంగా మాట్లాడుకుంటారండి. ఖచ్చితంగా నేను చూశాను ఇవన్నీ. నా ముందు అబ్బా బాగానే ఉన్నావమ్మా, ఏం ఏం లేదా అనేవాళ్ళు. బట్ వెనక వెళ్ళి మాట్లాడుకునే మాటలు ఏంటంటే, ఇదేంటి సన్నంగా ఉండేది కదా, ఊరపెందిలా అయిపోయింది, తగ్గదు ఇంకా ఈ అమ్మాయి, ఇలానే మాట్లాడుకుంటారు. సో అవే మనం మోటివేట్ కింద తీసుకోవాలి. మనకి మనమే సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. నేను ఖచ్చితంగా తగ్గాలి, నేను ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఫాలో అయితే మీరు ఇదన్నీ ఇవన్నిటికి మీరు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు, ఎంతో శ్రమ పడాల్సిన అవసరం లేదు, వేరే వాళ్ళ తోడు కావాల్సిన అవసరం కూడా లేవండి. మనకి మనమే హ్యాపీగా మోటివేట్ చేసుకుంటూ ఈ టెన్ ఫాలో అవుతూ ఉంటే మీరు ఖచ్చితంగా వెయిట్ లాస్ అనేది అవుతారండి. ఇది నా హామీ. ఎందుకంటే నేను ఇలానే ఫస్ట్ ఫాలో అయ్యాను. ఎందుకంటే నాకు బయట ప్రొడక్ట్స్ గురించి కానీ ఎలా తగ్గాలో, ఎవరినైనా కోచ్ని తీసుకోవాలి, ఎవరినైనా కోచ్ని తీసుకోవాలా, గైడెన్స్ తీసుకోవాలని చాలా అలా వన్ మంత్ వేస్ట్ చేశాను. సో అలా కాకుండా మనం చేసుకున్న హ్యాబిట్స్లోనే ఇవన్నీ ఫాలో అయితే హ్యాపీగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వెయిట్ ఇంకా మంచి వెయిట్ లాస్ వీడియోస్ నేను పెడుతూ ఉంటాను అనమాట. Thank you అండి. Thank you so much.